దేవునికి స్తోత్రం. ఈ దిన ఆత్మస్వరూపుడగు దేవాదేవుడైన యెహోవా సమర్థవంతమైన వాగ్దానం. రాతి గుండెని తీసివేసి వారికి మాంసపు గుండెని ఇచ్చెదను, వారికి ఏక మనసు కలుగజేసి వారి యందు నూతన ఆత్మను పుట్టించెదను. యెహెజ్కేలు గ్రంథం 11 అధ్యాయం 19వ వచనం. ప్రియా సర్వశక్తిమంతుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవాదేవుడు రాతి గుండెని తీసివేసి మాంసం గుండెనిచ్చి ఏకమనసును కలుగు చేసే గొప్ప దేవుడు, నూతన ఆత్మను పుట్టించే మహిమాస్వరూపుడు మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఈ నూతన సంవత్సరంలో నూతన ఆత్మను కలుగు చేసే గొప్ప దేవుడు, మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారే నీతియు యథార్థమైన భక్తి గలవారే దేవుని పోలుగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకున్న వల్లని ఎఫెసీ 4:23-24 వచనాల్లో మనం చూస్తున్నాం. మనము నూతనముగా పొందిన హృదయము ఖాళీగా ఉండకూడదు. ప్రభు దయచేయి నూతన అభిషేకమును పొంది ఆత్మతో నింపడవలని ప్రభు పేరిట కోరుచున్నాను. నూతనంగా మీరు రక్షించబడి నూతనంగా మీరు ప్రభు మార్గములు గుండా ముందుకు వచ్చినప్పుడు మీ హృదయాలను ఖాళీగా ఉండనీకండి. దేవుని వాక్యం చేత నింపండి. ప్రార్థన ద్వారా ప్రభువును సమీపించండి. దేవాదేవుడు మీ యొక్క ఆత్మని పరిపూర్ణంగా నింపే గొప్ప దేవుడు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుళ్ళో దేవుడితో కొనసాగండి, విశ్వాసంలో ముందుకు రండి. బలహీనులు కాక బలవంతుడి చేతిలో బాణం వల్ల మీరు ముందుకు రావాలని ప్రభు పేరిట కోరుచున్నాను. మనం నూతన ఆత్మతో నింపబడినప్పుడు మనలోని అనవసరమైనవి, అపవిత్రమైనవి, పాప అలవాట్లు, సాతాను కీడు యావత్తును బయటకు వెళ్ళను. దేవాదేవుని బిడ్డలారా, మనలో ఉన్నటువంటి దేవుడికి ఎప్పుడైతే మన హృదయంలో స్థానం ఇచ్చామో అప్పుడే మనలో ఉన్న చెత్త అంతా దూరమవును. కానీ మీ హృదయంను ఎన్నడూ ఖాళీగా ఉంచకండి. అలా ఉంచిన ఎడల లోపల నుండి బయటకు వెళ్ళిన ఎన్నో అపవిత్ర ఆత్మలు ఇంకా వేరే 7 చెడ్డ ఆత్మలు తెచ్చి కాపురముండు కదా. అప్పుడు ఆ మనుషుని మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరీ చెడ్డదగిన మత్తయి గ్రంథంలో 12వ అధ్యాయం 43వ వచనంలో మనం చూడగలుగుతున్నాం. అలాగే ప్రియులారా, రక్షణ అనుభవంలో మనము ఆగిపోకూడదు. పరిశుద్ధాత్మ అనుభవంలోనికి దాటి వెళ్ళాలి. గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్మును పైకెత్తితివి, కొత్త తైలంతో నేను అంటబడుతున్నాడు భక్తుడు. ప్రతి దినము ప్రభు మనకు నూతన కృపను ఉంచి ఉన్నాడు, నూతన తైలం ఉంచి ఉన్నాడు. దేవుడు అనుగ్రహించు నూతన అభిషేకంతో మనం ప్రతిదినం నింపబడవలెను గాక. తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తానంటున్నాడు పరిశుద్ధాత్మదేవుడు. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనము చెబుతున్నట్టున్నాడు పరిశుద్ధాత్మదేవుడు. మీ ముసలివారును కళ్ళ కందురంటున్నాడు. మీ యవనస్తులు దర్శనము చూతునని చెప్తున్నాడు పరిశుద్ధాత్మ దేవదేవుడు. నా ప్రియమైన దేవా దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరములో నూతన కార్యాలు, నూతన క్రియలు, నూతన మేలు, నూతన వెలుగు, నూతన జీవం మనం పొందుకోవటానికి నూతన ఆత్మధార మనల్ని బలపరిచే ఆత్మస్వరూపుడైన దేవాదేవుని యొక్క ఈ యొక్క శుభవాగ్దానం మనం పొందుకోవటానికి కైనా మన జీవితంలో నూతన ఆత్మను పుట్టిస్తానన్నాడు కనుక నూతన ఆత్మ చేత నడిపించబడటానికి ప్రభుతో మన హృదయాలు మన చేతులెత్తి, ప్రభా నాకు నూతన ఆత్మను దయచేయండి, నూతన ఆత్మ నాలో పుట్టించండి అని మనస్ఫూర్తిగా ఆయన ప్రార్థించండి. ప్రభా నా హృదయం ఖాళీ చేస్తున్నాను, రండి నాలో నివాసం ఉండండి, నా యొక్క ప్రాణేశ్వరుడు మీరే అని ప్రభు సహాయాన్ని కోరండి. ప్రభు తప్పకుండా మీలోకి వచ్చి మీ జీవితాలు ధన్యములు చేసి ఈ 2019వ సంవత్సరం అంతా ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మనల్ని నడిపించి ప్రారంభంలో ఉన్నాం. ముగింపు వరకు దేవుడు తన ఆత్మకార్యతో గొప్ప సంతోషాన్ని మనకిచ్చే గొప్ప దేవుడు, నూతన ఆత్మతో మనల్ని నింపే ఆత్మస్వరూపుడు గనక ఆయన మనకి మహిమార్థంగా ప్రార్థించేద్దాం. నా ప్రియ పరమ తండ్రి, నీకు స్తోత్రాలు. సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రాలు. ప్రాణేశ్వరుడా, నీకు వందనాలు తండ్రి. నూతన ఆత్మను మీరు మాకు దయచేయండి, నూతన ఆత్మను మీరు మాకు దయచేయండి. ప్రభా నీకు స్తోత్రాలు. మా జీవితంలో ప్రభా నూతన ఆత్మతో మమ్మల్ని నింపండి. నూతనముగా నైనికి స్తోత్రమైన మా యొక్క హృదయాలు ఖాళీగా ఉండకుండా నాయన నీ యొక్క నూతన అభిషేకంతో మమ్మల్ని నింపి, మా యొక్క సిద్ధి నిండా పరిశుద్ధాత్మ అభిషేకంతో మమ్మల్ని నింపి, ఆత్మపూర్లుగా, సంపూర్ణులుగా, పరిపూర్ణులుగా మమ్మల్ని చేసి లోకాన్ని జయించే గొప్ప ధన్యకరమైన జయ జీవితాలు మాకు అనుగ్రహించి శత్రు బలవంతులు మాకు విజయాన్ని దయచేసి మీ పిల్లైన మా శ్రోతలందరూ మీరు జ్ఞాపం చేసుకుని ఆశీర్వది ఈ సమయంలో ప్రార్థనలు ఏకీమించిన బిడ్డలందరినీ దీవెన దయచేసి మేలుతో తృప్తిపరిచి మహిమా ఘనత ప్రభావాలు మీకును ఆశీర్వాదం మీ పిల్లైన మాకందరికీ దయచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you.